ఎత్తుకుందురారా కృష్ణ ఎందుకురా నందన రారా చుక్కవయ్యా, నీ నగుమోమును మాకు ఒక్కసారి చూపించిన కృష్ణ ఎత్తుకుందురారా కృష్ణ. ఎందుకురా నందనా రారా చుక్కవయ్యా, నీ నగుమోమును మాకు ఒక్కసారి చూపించిన కృష్ణ ఎత్తుకుందురారా కృష్ణ. యమునా నదిలో కాళీయునిపై నాట్యము చేసిన నందకుమారా, యమునా నదిలో కాళీయునిపై నాట్యము చేసిన నందకుమారా, ఎత్తుకుందురారా కృష్ణ ఎందుకురా నందనా రారా చుక్కవయ్యా, నీ నగుమోమును మాకు ఒక్కసారి చూపించిన కృష్ణ ఎత్తుకుందురారా కృష్ణ. యశోదమ్మ నిన్ను రోటికి కట్టగా బంతిలాగా దోరిలించినవట, యశోదమ్మ నిన్ను రోటికి కట్టగా బంతిలాగా దోరిలించినవట, ఎత్తుకుందురారా కృష్ణ ఎందుకురా నందనా రారా చుక్కవయ్యా, నీ నగుమోమును మాకు ఒక్కసారి చూపించిన కృష్ణ ఎత్తుకుందురారా కృష్ణ. గోవర్ధనగిరిని గోటితో నిలిపి గోవుల కాచిన గోపాలకృష్ణ, గోవర్ధనగిరిని గోటితో నిలిపి గోవుల కాచిన గోపాలకృష్ణ, ఎత్తుకుందురారా కృష్ణ ఎందుకురా నందనా రారా చుక్కవయ్యా, నీ నగుమోమును మాకు ఒక్కసారి చూపించిన కృష్ణ ఎత్తుకుందురారా కృష్ణ. ప్రేమ మీద నిన్ను కొలచిన వారిని గీతార్థం భీవించినవట, ప్రేమ మీద నిన్ను కొలిచిన వారిని గీతార్థం భీవించినవట, ఎత్తుకుందురారా కృష్ణ ఎందుకురా నందనా రారా చుక్కవయ్యా, నీ నగుమోమును మాకు ఒక్కసారి చూపించిన కృష్ణ ఎత్తుకుందురారా కృష్ణ.
గొల్లవారి ఇండ్లలోనా పాలు పెరుగు తాగినావు, అల్లరెంతో చేసినావా గోపాలకృష్ణ. గొల్లవారి ఇండ్లలోనా పాలు పెరుగు తాగినావు, అల్లరెంతో చేసినావా గోపాలకృష్ణ. ఎత్తుకుందురారా కృష్ణ, ఎందుకురా నందనా రారా చుక్కవయ్యా. నీ నగుమోమును మాకు ఒక్కసారి చూపించిన కృష్ణ, ఎత్తుకుందురారా కృష్ణ. రవ్వలడ్డు జిలేబీలు రమ్యముగా చేయించి మన్ను ఎలా తింటెవయ్యా మధుర సుందరా. రవ్వలడ్డు జిలేబీలు రమ్యముగా చేయించి మన్ను ఎలా తింటివయ్యా మధుర సుందరా. ఎత్తుకుందురారా కృష్ణ, ఎందుకురా నందనా రారా చుక్కవయ్యా. నీ నగుమోమును మాకు ఒక్కసారి చూపించిన కృష్ణ, ఎత్తుకుందురారా కృష్ణ, ఎత్తుకుందురారా కృష్ణ.